ఈ పూట పూర్తిగా ముస్తాబైనావు, ఏం కదా?
క్రొత్త మేడము తగిలినది తెలిసదా?
వచ్చిందా కోపం? ఎంత ముక్కు పట్టిన ముత్తిమ్ము.
అవునవును, ఎవరి మాటలు వారికి ఇంపుగానే ఉండరు. ఈ పూట ఎవరో పైకమిచ్చేదనన్నారని నమ్మకముగా చెప్పి వెళ్ళిపోయినందున మాయమ్మనోరు కట్టవచ్చును కదా అని మహా సంతోషముతో ముస్తాబై కూర్చున్నందులకు కలిగిన ఫలితం ఇది. అయినను అది ఏమి పాపమో కానీ మీ మగవారు మా ఆడువారిని ఎప్పుడు నమ్మినారండి?
ఏ చండాలుడు నేను నమ్మని వాడు నిర్మూలమైపోయాను.
ఆహా,
హాస్యమున కన్న మాటకు అంత కోపం ఎందుకు?
హాస్యమునకు హద్దులుండవలెను. ఒడలు మండు హాస్యమా?
పోనింపు పొరపాటు కానీ
కానీ
జబర్దస్త్ అప్పారావు ఎందుకు వచ్చాడు?
ఏమండి, ఆ సంగతి మీకెవరు చెప్పారు?
నేను చూసినాను.
చూసారా?
వీధి గుమ్మమును వచ్చునతో మీ అమ్మ కంటపడవచ్చునని పెరట గుమ్మము వద్దకు వచ్చేసరికి అతడు తటాలను తడుచుకుని బఠాలను బయటపడినాడు.
వచ్చునని. ఆహా,
అంతట అతన్ని చూసి నేను, నన్ను చూసి అతడు తెల్లబోయినాడు. అతనికి అనుమానం కలుగుకుండుటకై కొంత దూరము కొడుకు నడుచుతూ వెళ్ళినాను.
ఎందుకే తెచ్చితవని అతనిని అడగపోయిత్రా?
అడిగినాను,
ఏమని చెప్పినాడు?
మేళము కావలసి వచ్చినానని చెప్పినాడు.
చెప్పాను కదా, చెప్పాను కదా. ఇక మీ సందేహం ఏంటండి?
నా సందేహమా? అడిగి నేను కోపగించుకున్నా కదా.
కోపం ఎందుకండి? నా ఎందేమైనా పాపం ఉండేను కదా.
శాబాష్, అది మాట.
అబ్బా,
మేళము కొరకు వచ్చిన వాడు విచ్చలవిడిగా వీధి గుమ్మమును పోక అదిగో ముఖము చిట్లించుతున్నావు. వచ్చిందా కోపం?
ఆహా, కోపం రాదు మరి. అట్లయినా ఆ సంగతి కూడా అతన్ని అడగపోయితురా?
ఇంతలో ఒక బాల్యమిత్రుడు అగుపడి బహుకాల సమావేశం వలన అడుగుడికి అవకాశం ఏర్పడలేదు.
అగుపడి అట్లయినా నేనే చెప్పేదను ఆలకిప్పుడు. మేడమును గురించి మాట్లాడటకై మా అమ్మ అతనిని మేడ మీదకు వెంట పెట్టుకుని వచ్చినది. ఏమండి, ఇంటికి వచ్చిన వానిని మర్యాద చేయుట ధర్మము కదా కదా.
అందులో మన ఇంట్లో
ఏమండి, అందులో కానీ కూర్చుండమని కుర్చీ వేసి తాంబూలమీగా అతడేం చేశాడో తెలుసా? వచ్చిన పని విడిచిపెట్టి అధిక ప్రసంగములు మొదలుపెట్టినాడండి.
కాళ్ళు నొప్పులు అంటూ ఉంటాడు, అయినా కానీ అధిక ప్రసంగం చేశాడా?
అవునండి, అందులో నాకు చిరాకు వచ్చి మేడ దిగి చక్కా పోయి తిని మా యమ్మ నా మనసు కనిపెట్టి తోట చూపుడు కరమిష మీద ఆతని దొడ్డిలోనికి తీసుకుపోయి ఆ దారినట్టే సాగనంపినది.
అచ్చా అచ్చా.
నమ్ముడు నమ్మకపుండు నడిచిన సంగతి మాత్రం ఇది. మీ మీద ఒట్టండి.
నా మీద ఒట్టు ఓకే సరే, కానీ నా మీద ఒట్టు సరే కానీ నీవు నాతో నలుసంతను అబద్ధమాడవన్నదే నా నమ్మకము.
మీతోడనే కాదండి, నేనెవ్వరితోడను అబద్ధం ఆడను. కనుకనే చింతామణి ఈ కులంలో పుట్టవలసినది కాదని చిన్నలు పెద్దలు నన్ను శ్లాఘించడం ఇదే కారణము.
సందేహమేమి? ఎవరి మాటలో ఎలా? నేను ఎన్ని మాటలు శ్లాఘించలేదు చింతామణి. ఎందరు లేరు చింతామణి, ఎందరు లేరు వారవన జేచన ఈ పురమందు.
అవునవును,
కల్లలన్ కందువ మాధవన్ విటుల కారడి చేయుచు
కారణ చేయుచు
దొల్లదోపుగా
దొళ్ళదోపుగా
దొల్లదోపుగా వందలు వేలు గుంజుకను వారలు ఎందరు లేరు. విశుద్ధముద్ది నీ చందమున
నా చందమునా
చింతామణి, విశుద్ధముద్ది నీ చందమున గుణ విచారణ సల్పను వారు కలిగిరే. ఆ
సరే సరే సరే, దీనికేమి కానీ ఏమండోయ్, ఇంతకు మీరు వెళ్ళిన పని ఏమైనదో చెప్పనే లేదు.
చింతామణి, ఏమొకటి ఏమున్నది?
ఏమిటో?
దైవము తరచుగా ధనికుల నాలుకలను తాటపట్టల చేతను, హృదయము ఉక్కు ముక్కల చేతను, చేతులు చేవరాకుల చేతను చేయుచుండు కాబోలు.
ఇదంతయో ఇదంతయో చావు కబురు చల్లగా చెప్పుట కావలైన.
ఇప్పటికింతయే కాని 2-3 దినములలో తప్పక సానుకూలము కాగలదు.
ఇకనేమి ఎప్పటి పాఠమే దిగినది. ఇది వరకు రేపు రేపు ఆ రేపటికెప్పుడు మరి ఇక్కడ నుండి త్రోపుడు కూడా తగిలినది.
కాదు, ఇప్పటి వరకు ఇదిగో అదిగో అని తిప్పిన తొంటరి ఈ పూట తొంటగా చూపినాడు.
ఆహా, అంతట తమరు మరి యొక్క తుంటరిని ఆశ్రయించినారు. ఆ తుంటరి మరికొన్ని రేపులు గడిపి ఆవల దానికి తొంట చేయి చూపును. మీరు ఆ తొంట చేతులని తీసుకుని వచ్చి మా ఇంట తోరణముగా గుచ్చుదురు. అంతేనా?
చింతామణి, మాట శాంతముగా వెనుక ఏం మండిపడినా నేనేమి చేసేదను? చిరాకు మాని చిరాకు మాని చివరికంటూ
వెళ్ళండి.
ఇక నేనేమీ విననక్కర్లేదు, ఇక నేనేమీ విననక్కర్లేదు. ఇక్కడికి 20 దినముల నుండి విని విని నా ప్రాణము విసిగిపోయినది. ప్రతిదినము మా యమ్మ చేత పడలేక చచ్చిపోతున్నాను. మధ్యాహ్నము మీరు వెళ్ళినది మొదలు మాయమ్మ నన్ను కోసిన కోతకు నేను కనుక భరించింది. కానీ మరి ఒకటి అయినచో ఏమందో మాకు చావవలసినదే. ఇక నేను పడలేను, ఇక నేను పడలేను. ఇంతటితో మీ దారి మీది, నా దారి నాది.
అరవింద దళేక్షణ.